WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, జనరల్ గా మనకి నిద్రపోయేటప్పుడు రకరకాల కలలు వస్తూ ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు భయంకరమైన కలలు వస్తుంటాయి, ఒక్కొక్కసారి మంచి మంచి కలలు వస్తాయి, ఒక్కొక్కసారి అయోమయంగా అర్థం కాలేనట్టు ఇది నిజమేమో నిజమా కల అనే కన్ఫ్యూజన్ లో కూడా రకరకాల కలలు వస్తుంటాయి.
అవును,
మన పెద్దవాళ్ళు అంటారు కొన్ని కొన్ని కలలు మంచిగా జరుగుతాయి అంటూ ఉంటారు. మీరు చెప్పండి గురుగారు, మనకి నిద్రించేటప్పుడు వచ్చే కలల్లో ఏదైనా మంచి కలలు వచ్చినా చెడు కలలు వచ్చినా సూచన ఏం తీసుకోవాలి?
ముఖ్యంగా నాన్న స్వప్న వృత్తాంతము అని చెప్పి ఒక పుస్తకమే ఉంది కళల గురించి. ఓ మాట చెప్పాలంటే అదృష్ట దీపిక అని చెప్పి ఒక పుస్తకం ఉంటుంది. అంటే అందరూ చూసుకోవచ్చు కూడా, పుస్తకాలు దొరుకుతున్నాయి. వాటిలో ఏది శుభశకునం, ఏది అశుభం, ఏది స్వప్నం మంచిది, ఏ స్వప్నం మంచిది కాదు. అసలు స్వప్నాల విషయానికి వస్తే ముఖ్యంగా రకరకాలుగా ఉంటుంది నాన్న. మనం పగలంతా ఏ పని మీద అయితే చేస్తుంటామో దానికి సంబంధించినటువంటివి రావడం అనేది సర్వసాధారణమైనటువంటి విషయం. పగలంతా ఒక వ్యక్తితో మాట్లాడటము, లేదంటే ఒక విషయం గురించి మాట్లాడటము, అదే మనకి కలలో కూడా మననం జరగవచ్చు. కానీ మనం చేసినటువంటి వాటికి సంపూర్ణంగా విరుద్ధంగా జరుగుతూ ఉంటాయి, కలలు వస్తూ ఉంటాయి.
అవును
వీటిల్లో మనకేంటి, అర్ధరాత్రి పూట వచ్చేటువంటి కల కొన్ని సంవత్సరాల తర్వాత నిజమవ్వచ్చు. చూడండి, కొంతమంది వ్యక్తులతో మాట్లాడుతూ ఉంటాం మనం. కొంచెంసేపు మాట్లాడిన తర్వాత ఒకటి అనిపిస్తుంది, ఇది ఎక్కడో జరిగింది, మనం ఇట్లానే కూర్చొని మాట్లాడుకున్నాము, ఇదే వ్యక్తిని కలిసాము, ఇవే సంభాషణ చేసాము అనిపిస్తూ ఉంటుంది.
అవును.
కొన్ని సంవత్సరాల తర్వాత ఇది గుర్తుండదు కాబట్టి సంవత్సరాల తర్వాత జరిగితే మరలా ఒక్కసారి మనకి ఎప్పుడో జరిగింది ఒకసారి జ్ఞప్తికి వస్తూ ఉంటుంది. అలాగే తెల్లవారుజామున మనకి 2 గంటల నుంచి 4 గంటల వరకు వచ్చేటువంటి కళలు ఏవైతే ఉంటాయో అవి సంవత్సరానికి నిజమవుతాయి అని చెప్పి చెబుతూ ఉంటారు. అలాగే 4 గంటల నుంచి 6 గంటల లోపల వచ్చేటువంటి తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తంలో వచ్చేటువంటి కళలు ఏవైతే ఉంటాయో అవి రోజుల్లో నిజమవుతాయి అని చెప్తారు. నెలలు కూడా కళ్ళ రోజుల్లో నిజమవుతాయని చెప్తుంటారు. వీటిల్లో రకరకాలు నాన్న. కొంతమందికి చాలామంది ఫోన్లు చేస్తూ ఉంటారు, పాములు కల్లోకి వస్తున్నాయి, అది మంచిదా కాదా? పాములు కల్లోకి రావడం అనేది కొంతమేరకు మంచిదని చెప్తారు. గర్భిణి అంటే ఇప్పుడు పిల్లలు పుట్టినటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు నాన్న. వాళ్ళకి పాము కల్లోకి వచ్చినటువంటి నెలలో నెల తప్పడం అనేది జరుగుతుంటుంది కొంతమందికి. అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు నేను నిన్ను అనుగ్రహిస్తున్నాను, నీకు సంతానాన్ని కలుగజేస్తున్నాను, నేనే సంతానాన్ని నీకు కలుగజేస్తున్నాను అని చెప్పి చెప్పడం కోసం వచ్చేటువంటి చిహ్నంగా భావించవచ్చు. ఇది ఒకటి ట్రాష్ అని చెప్పడానికి కూడా లేదు, ఎందుకంటే మా అమ్మగారికి జరిగింది కూడా ఇదే కాబట్టి. మా అమ్మగారికి కలలో పాము కనపడేది, ఆ మరుసటి నెల మా అమ్మగారు గర్భిణీతో ఉండేది. అలా మా అమ్మగారు చెప్పిన మాట నాకు ఇది.
ఆ విధంగా జరుగుతూ ఉంటుంది. అలానే పాము కల్లోకి వచ్చినప్పుడు కాటు వేస్తుంది చూడండి, కాటు వేస్తే రక్తం వస్తుంటుంది బయటికి. అతి తొందరలో దగ్గరలో అష్టైశ్వర్యాలు నీకు పట్టబోతున్నాయి, నీ దగ్గరకు రాబోతున్నాయి చెప్పడానికి శుభ సంకేతం అది.
కాటు వేసినట్టు వస్తేనా?
కాటు వేసి రక్తం బయటికి వస్తే, ఆ రక్తం కనపడ్డట్టుగా మా కలలో కనుక వస్తే అష్టైశ్వర్యాలు పరిగెత్తుకుంటూ నువ్వు వెళ్ళక్కర్లా నీ దగ్గరికే వస్తున్నాయని చెప్పడానికి ఒక చిహ్నం అది. అలాగే జంట పాములు పెనవేసుకుంటున్నట్టుగా వస్తుంటాయి. ఇలాంటివి వివాహం కానటువంటి వారికి వస్తే తొందరలో వివాహం అవ్వబోతుందని చిహ్నం. పదే పదే పాములు కలలోకి వస్తే కష్టకాలం రాబోతుందని చెప్పడానికి కూడా చిహ్నం. ఒకటికి రెండు సార్లు రోజు అదే కళ, 10 రోజులకు ఒకసారి, 5 రోజులకు ఒకసారి ఇట్లా పాము కల్లోకి వస్తూ ఉంటుంది. ఇలా వస్తే తప్పనిసరిగా ఏదో ప్రమాదం జరగబోతుందని అర్థం. అలాగే పాము కప్ప నోట్లో పట్టుకున్నట్టుగా మనకు కనపడ్డా ప్రత్యక్షంగా లేదా kalalo కనపడ్డా తప్పనిసరిగా మనం అనుకున్నటువంటి సంకల్పం సిద్ధి జరగబోతుంది, పరిపూర్ణమైనటువంటి దేవుడి అనుగ్రహం మన మీద కలగబోతుందని చిహ్నం. దాన్ని కప్ప నోట్లో పట్టుకొని అట్లా మింగకుండా ఇట్లా సగం పట్టుకొని ఉంటుంది. అది మనకు ప్రత్యక్షంగా కనపడ్డా kalalo కనపడ్డా తప్పనిసరిగా భగవంతుడి అంటే ఓ మాట చెప్పాలంటే స్పిరిచువల్ పవర్స్ మన దగ్గరికి దరిచేరబోతున్నాయి, శక్తివంతులం అవ్వబోతున్నాం అని చెప్పడానికి అది ఒక చిహ్నంగా చెప్పవచ్చు. అంత విశేషమైనటువంటిది ఈ సర్పాలకు సంబంధించినటువంటిది. అలాగే కొంతమందికి ట్రైన్స్ కల్లో వస్తుంటాయి. ట్రైన్స్ ధూమ్ర శకటం అంటాం దాన్ని మనం, అంటే పొగ వస్తుంటుంది కదా. ట్రైన్ కల్లోకి రావడం మంచిది కాదు, దానివల్ల ప్రమాదాలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి, తగిన జాగ్రత్తలు తీసుకోమని పరమార్థం. అలాగే కొంతమందికి చనిపోయినటువంటి శవం కల్లోకి వస్తూ ఉంటుంది, ఎవరో మోసుకుపోతున్నట్టుగా, కూర్చొని ఏడుస్తున్నట్టుగా, అది శుభ సంకేతంగా చెప్పబడుతుంది.
శుభమే కానీ భయపడతా.
చాలామంది భయపడతారు, అమ్మో నాకు చావులు కల్లోకి వస్తున్నాయి, చావు కల్లోకి వచ్చింది, చావు కల్లోకి వచ్చింది. అది మీ ఇంట్లో ఇప్పుడు సింపుల్గా చెప్తాను నాన్న, శవం మీద కప్పేటువంటి వస్త్రం ఏంటి? తెల్ల వస్త్రం కప్పుతారు, అవునా? మీ ఇంట్లో ఉండేటువంటి సకల బాధలు నివారణ కలిగి ప్రశాంతత చేకూరబోతుందని చెప్పడానికి శవాలు కల్లోకి వస్తాయని చెప్తారు. అలాగే పెళ్లి జరుగుతున్నట్టుగా కల్లోకి వస్తాయి కొంతమందికి. పెళ్లి కల్లోకి వస్తే అశుభం అంటారు మళ్ళీ.
అది శుభకార్యమే కదా గురుగారు.
శుభకార్యం అది ఇక్కడ చూడండి రివర్స్, స్వప్నంలో రివర్స్లో ఉంది ఇక్కడ. ఎలా? చావేమో అశుభం, అది కల్లోకి వస్తే శుభం అని చెబుతారు. అలాగే పెళ్లి శుభం, కానీ అది కల్లోకి వస్తే అశుభం జరుగుతుంది అంటారు. అంటే ఎంతమంది అయితే మనకు ఆ వేదిక మీద కనపడటం ఉంటూ ఉంటారో ఇంతమంది శత్రువులు మనకు అవ్వబోతున్నారు అని చెప్పడానికి ఒక సంకేతంగా తయారవుతుంది.
అలాగే కొంతమందికి దేవతల కల్లోకి వస్తుంటారు. ఒక దేవాలయం మనకు సంబంధం లేదు అసలు ఆ దేవాలయం ఏంటో, ఎక్కడో ఉంటుంది. అది తీరా కొన్ని రోజుల తర్వాత ఏదో ఒక ఫోటోలోనూ ఒక వీడియోలోనూ ఎక్కడో చోట మన కంటపడుతూ ఉంటుంది. అంటే పరమేశ్వరుడు అక్కడ నిన్ను రమ్మని చెప్పాడని చెప్పడానికి సంకేతం. అసలు మాకు తెలియని దేవాలయం పలానా చోట ఉంది అంటే, ఇప్పుడు చూడండి కొంతమందికి శివాలయాలు, విష్ణుమూర్తి ఆలయాలు మనం చాలా చోట్ల చూస్తూ ఉంటాం.
అవును
ఫలానా రాజుగారు కలలో వచ్చి కనపడ్డాడు, నేను ఇక్కడున్నాను, నన్ను తీయమని చెప్పి చెప్పాడు అని చెప్పి చాలా చోట్ల మనం గాథలు వింటూ ఉంటాం, స్థల పురాణాలు వింటూ ఉంటాం.
అవును అవును అవును.
మరి అలాంటిదే ఇది కూడా. ఒక మాట చెప్పాలంటే ఫలానా చోట నేనున్నాను, నన్ను వచ్చి దర్శనం చేసుకో, నిన్ను అనుగ్రహించడానికి నేను సిద్ధంగా ఉన్నా, నువ్వు దర్శించుకోవడం ఒక్కటే ఆలస్యం, నీకు తప్పనిసరిగా నీ పనులు అయిపోతాయని చెప్పడానికి భగవంతుడు అలా కల్లోకి వస్తూ ఉంటాడు. కొంతమందికి కోతులు కల్లోకి వస్తుంటాయి. కోతులు వస్తున్నాయి అంటే ఏదో యుద్ధానికి నువ్వు ప్రయత్నిస్తున్నటువంటి యుద్ధం, చేయబోతున్న యుద్ధానికి జయం కలగబోతుందని పరమార్థం. ఏదో నువ్వు అప్పటికే మనం ఏదో ఒక తాపత్రయంలో ఉన్నాం, ఏదో కోర్టు వ్యవహారమో లేదంటే ఏదో బయట తగాదాలో ఏదో సమస్యలు చిక్కుకొని ఉన్నాం. కోతులు వచ్చినాయి, నీ కల్లోకి వచ్చినాయి, మన బట్టలు పట్టుకొని లాక్కెళ్ళటం కానీ, ఇలా మన కరుస్తున్నట్టు కానీ, మన మీద ఎక్కి కూర్చున్నట్టు కానీ, మనతో ఆడుతున్నట్టు కానీ కల వచ్చింది అంటే తప్పనిసరిగా ఆ పనిలో నీకు జయం కలగబోతుంది, సాక్షాత్ ఆంజనేయ స్వామి వారే నీ కార్యాన్ని దిగ్విజయం పూర్తి చేయబోతున్నాడని చెప్పి చెప్పడానికి శుభ సంకేతమే కోతులు కల్లోకి రావడం
చాలా మందికి చనిపోయిన వాళ్ళు పెద్దవాళ్ళు కళ్ళలోకి వస్తుంటారు.
వస్తుంటారు. దీంట్లో ఏంటంటే నాన్న, పెద్దవాళ్ళు కల్లోకి వస్తున్నారు అంటే వాళ్ళు ఏదో బాధతో ఉన్నారని అర్థం. వాళ్ళకి అందవలసినటువంటివి ఏవి అయినా సరైనటువంటి సమయానికి అందకపోవటం. మనం చూస్తుంటాం కదా పితృదోషాలు, స్త్రీ శాపాలని. ఇట్లాంటి వాటికి సంబంధించినటువంటి వ్యక్తులకి ఎక్కువగా చనిపోయినటువంటి పూర్వీకులు, తాతలు, ముత్తాతలు, నాయనమ్మలు, అమ్మమ్మలు, ఇట్లాంటి వాళ్ళు కల్లోకి వస్తూ ఉంటారు. ఏంటంటే వాళ్ళకి ఇంకా ఆత్మఘోష నివారణ కాలేదు కాబట్టి అలాంటి వాళ్ళ కోసం ఏవైతే పితృకార్యాలు ఉంటాయో అవి తప్పనిసరిగా చెయ్యమని వాళ్ళు అడుగుతూ ఉంటారు. వాళ్ళు కూడా అంతే, వాళ్ళ కార్యాన్ని కనుక మనం మనస్ఫూర్తిగా భక్తిగా చేయగలిగితే తప్పనిసరిగా వాళ్ళు కూడా అనుగ్రహిస్తారు. వాళ్ళు ఏదో తపనతో ఉన్నారు, ఆ తపన తీర్చడం అనేది మన వంతు. వాళ్ళకి కావలసినటువంటి పితృకార్యాలు చేయడం అనేది మన వంతు. చేయకపోతే తప్పనిసరిగా అంతే కదా, చనిపోయిన వాళ్ళకి ఏం చేయగలుగుతాం?
అదొక్కటే, ఇంకేం చేయగలం వాళ్ళకి? ఇంకేం చేయలేం.
అది చేస్తే తప్పనిసరిగా మంచి జరుగుతుంది. అలాగే కొంతమందికి అన్నదానం చేస్తున్నట్టుగా, లేదు మనం భోజనం చేస్తున్నట్టుగా కలలు వస్తూ ఉంటాయి. మనం భోజనం చేస్తుంటే ఎవరో వచ్చి అందరూ వడ్డిస్తున్నట్టుగా, లేదా మనం వేరే వాళ్ళకి వడ్డిస్తున్నట్టుగా కల వస్తూ ఉంటుంది. తద్వారా కూడాను శుభ సంకేతంగానే చెప్పబడుతుంది. అది కూడాను మన ఇంట్లో మనం 10 మందికి పంచగలిగినటువంటి ఐశ్వర్యం మనకు రాబోతుందని పరమార్థం.
ఇప్పుడు అన్నదానం చేస్తున్నాం, ఎవరైనా పెడుతున్నారు అంటే దీనికి ఏంటి అంటే మనం 10 మందికి భోజనం పెట్టమని, పెట్టే స్థాయికి మనం వెళ్తున్నామని అన్నపూర్ణాదేవి పరమేశ్వరుడు మనల్ని అనుగ్రహిస్తున్నట్టుగానే శుభ సంకేతంగా చెప్పుకోవాలి. ఇలా అనేక రకాలైనటువంటి కళలు వస్తూ ఉంటాయి నాన్న. దీంతో పాటుగా పగటి కళలు వస్తాయి ఎక్కువగా. దాని పేరే పగటి కళ, దానికి అర్థం లేదు పర్థం లేదని చెబుతాం.
<laughs>
కొంతమందికి నాన్న భయానకమైనటువంటి కళలు, ఎవరో శత్రువులు వచ్చి కొట్టేస్తున్నట్టు, ఎవరో మనకు తెలియదు.
అవును అవును,
ఇంకా కొంతమందికి నేను చెప్తున్నది ఇది యథార్థం, చాలామందికి జరుగుతూనే ఉంటుంది. ఒక ఆదివారము, మంగళవారము, గురువారము ఆడా కావచ్చు మగ కావచ్చు, తలస్నానం చేసి ఏమాత్రం నూనె కూడా కొద్ది కూడా తలకంటుకోకుండా బయట తిరిగి వచ్చినటువంటి వాళ్ళకి ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అమావాస్య రోజుల్లో కూడా తిరిగి వచ్చిన వాళ్ళకి ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. పడుకుంటారు, దుప్పటి కప్పుకుంటారు. ఈ దుప్పటి కప్పుకున్నప్పుడు ఎవరో మన మీద వచ్చి కూర్చున్నట్టు, గుండెల మీద కూర్చొని ఈ పీక్ గట్టిగా పట్టుకొని అదిగితే ఎట్లా ఉంటుంది, గొంతు బయటికి మాట రాదు కదా, అంత గట్టిగా పట్టుకున్నట్టు. మన పక్కన భార్యో భర్తో తల్లో తండ్రో అక్కో తమ్ముడో చెల్లెలో ఉంటే వాళ్ళని మనం స్పృశిస్తూ ఇట్లా పిలుస్తూనే ఉంటాం. మాట రాకపోయినా గట్టిగా అరిచినట్టుగా మనం పిలుస్తున్నట్టుగా మనకు అనిపిస్తుంటుంది. కానీ వాళ్ళకి మన స్పర్శ వాళ్ళకి తగలదు, మన పిలుపు వాళ్ళకి వినపడదు.
kalalo పిలుస్తాము.
పిలుస్తాం, కళ కూడా కాదు నాన్న, నిజంగా డైరెక్ట్ జరుగుతుంటుంది. అది స్వయంగా అనుభవించిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంటుంది. ఈ గాలి ధూళి టక్కన ఒక్కసారి మెళుకు వస్తుంది, లాంగ్ బ్రీత్ తీసుకుంటారు
వెంటనే మెలకువ వచ్చేస్తుంది. అవును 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 అవును.
అని అంత లాంగ్ బ్రీత్ తీసుకుంటారు. ఈ సమయంలో వీళ్ళు ఏంటంటే దుప్పటి తీసేద్దాం అనుకున్న సమయంలో కూడాను అది కూడా తీయలేనంత బలహీనత చేకూరుతుంది వీళ్ళల్లో. దుప్పటి మీద వెళ్తే ఇట్లా అంటే వచ్చేస్తుంది కదా, అది కూడా తీయలేనంత బలహీనమైపోతారు ఆ సమయంలో. ఇవన్నీ కూడాను ఒక మాట చెప్పాలంటే భూత ప్రేత పిశాచ పరమైనటువంటి కలలు, పీడ కలలను చెబుతూ ఉంటాం. అట్లాగే మనం బయట తిరిగి వచ్చినటువంటి వాతావరణం ద్వారా, అందుకని మనం కాళ్ళు కడుక్కోండి కాళ్ళు కడుక్కోండి బయట అని ఎందుకు చెప్తారు?
అవును.
పూర్వకాలంలో ఇంటి బయట తొట్టెందుకు ఉంటుంది, బావి ఎందుకు ఉంటుంది అంటే బయట నుంచి తీసుకొచ్చిన నెగిటివ్ ఇంట్లో లోపలికి తీసుకురాకుండా ఉండేందుకే. ఇప్పుడు అవి లేవు కదా.
లేదు, డైరెక్ట్గా.
మన ఇంట్లోనే బాత్రూంలో ట్యాపు, మరి ఇంట్లోకి రాకుండా ఏవి జరగదు.
అవును
ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు ఉంటారు నాన్న, చిన్న పిల్లలు ఉంటే మనం బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత అలాంటి అంటే గాలి ధూళి అని మనం చెబుతున్నాము, సైన్స్ వచ్చేసరికి బయట ఉండేటువంటి ఈ క్రిమి కీటకాలు ఏవైతే ఉంటాయో అవి కూడా మనతో పాటు వస్తున్నాయని చెప్పి చెబుతున్నారు వాళ్ళు.
అవును అవును.
అందుకని కాళ్ళు చేతులు కడుక్కోమని పిల్లల్ని ముట్టుకోమని చెప్తారు. మనం ఏం చేస్తాం, ఇప్పుడు అవన్నీ ఆ పరిస్థితులు లేవు, లోపలికి వచ్చిన తర్వాత ఏదేం చేయాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి ఆ విధంగా మనతో పాటుగా మన వంటి మీదకి ఇంట్లో కూడా తిరుగుతూ ఉంటాయి. ఇంకా ఆ మరుసటి రోజు నుంచి వాడికి ప్రశాంతత ఉండదు.
ఈ పీడకలలు భయం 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 భయం, ఓ 2-3 రోజులు పడుకున్నా కూడా అదే ఫీల్తో పడుకుంటారు వీళ్ళు. అలాంటి వాళ్ళు తప్పనిసరిగా ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళి ప్రదక్షిణాలు చేయడం మంచిది. అలాగే కలలు వచ్చినప్పుడు మెళుకు వస్తే ఏం చేయాలి అనేటువంటిది కూడా పెద్ద అనుమానం చాలామందికి. ఎప్పుడైతే కల వచ్చిందో లేచి కూర్చున్న వెంటనే పడుకోరాదు, పడుకోకూడదు, దాంట్లో అనుమానమే లేదే మాత్రం కూడా. అది మంచి కలైనా పీడకలైనా సరే. మంచి కల వచ్చింది, కూర్చొని భగవన్నామ స్మరణ ఒక్క 2 నిమిషాలు చేసుకున్న తర్వాత హాయి ప్రశాంతంగా పడుకోండి. పీడకల వచ్చింది, లేచి వెళ్ళి కాళ్ళు కడుక్కొని దేవుడు పటం ముందో దేవుడు గూడు ముందో బయట కూర్చొని ఒక్క 10 నిమిషాలు దైవ నామస్మరణ చేసి ఆ తరువాత నిద్రొస్తే పడుకోండి తప్పితే, నిద్ర వచ్చింది కలలో మెళుకు వచ్చింది దుప్పటి తీస్తాం, లేస్తాం, చూస్తాం, మళ్ళీ పడుకుంటాం, ఇది తప్పు. పీడకల వచ్చినప్పుడు దాన్ని అక్కడే కట్ చేయాలి, లేకపోతే అది మళ్ళీ కంటిన్యూ అవుతుంటుంది. అలా పడుకున్న తర్వాత కూడా మళ్ళీ ఇంకో రకమైనటువంటి పీడకలు వస్తూనే ఉంటుంది, కంటిన్యూ అవుతూనే ఉంటుంది. కాబట్టి అలాంటివి రాకుండా ఉండాలి అంటే ముందు వెళ్ళి కళ్ళు కడుక్కోవాలి, తదుపరి భగవన్నామస్మరణ చేసుకొని చక్కగా పడుకోవడం అనేది మంచిది. ఈ విధంగా స్వప్నాలకు సంబంధించినటువంటి ఒకటి కాదు రెండు కాదు, మరలా మరలా ఎపిసోడ్స్ చేద్దాం తప్పనిసరిగా.
చాలా ఉన్నాయి. ఖచ్చితంగా, తప్పకుండా. ఇంకా చాలా ఉన్నాయి.
ఎవరికి చాలా ఉన్నాయి, ఎవరికి ఏ రకమైనటువంటి కలలు వచ్చినా కూడా మన కామెంట్స్ రూపంలో పెడితే వాటిని కూడా వాళ్ళ పరిష్కారాన్ని మనం మన వీడియో ద్వారా అందజేద్దాం తప్పనిసరిగా.
తప్పకుండా. నేను కూడా మొన్న మిమ్మల్ని అడిగా పర్సనల్ గా ఒకటి ఏనుగు కల్లోకి వచ్చిందని.
ఏనుగు చాలా మంచిది నాన్న, అష్టైశ్వర్యం.
రెండు ఏనుగులు.
మరి గజలక్ష్మి పక్కన అమ్మవారు గజలక్ష్మి అని చెబుతూనే ఉన్నాం కదా, మరి అంతకుమించి ఇంకేం కావాలి? ఏనుగు అంటేనే విజయం. ఇప్పుడు పూర్వకాలంలో చూడండి, రాజుగారు వెళ్లే ముందు రాజుగారు ఏనుగులు వెళ్ళేవి. ఏనుగుల సంపద ఎంత ఉందో, రాజుగారు ఎంత శక్తివంతులో అవే తెలియజేస్తాయి. ఆయన సైన్యం కంటే కూడా ముందుగా ఏనుగులు వెళ్తూ ఉండేవి, వెనక సైన్యం వెళ్ళేవాడు, దాని వెనక గుర్రాలు ఉండేవి.
అవును.
అంటే ఇవన్నీ కూడాను పశు సంపద ఎంత ఉంది, వీళ్ళ దగ్గర ఎన్ని రకాల జంతువులు ఉన్నాయి, ఎంత బలంగా ఉన్నాయి, వీళ్ళు ఎంత బలవంతులు అని చెప్పడానికి, ఎంత ధనవంతులు బలవంతులు అని చెప్పడానికి గజాలని మనం ఎక్కువగా ఉదాహరణ తీసుకుంటాం.
అవును.
లక్ష్మీదేవికి పక్కనే ఉంటాయి కదా అమ్మవారు కదా, కాబట్టి లక్ష్మీదేవి రమాదేవి గారికి రమాదేవి యొక్క అనుగ్రహం కలిగి అనుగ్రహంతో అందరూ ఆనందంగా ఉండాలని అందరికీ ఆ రమాదేవి అంటేనే లక్ష్మి, రమ అంటేనే లక్ష్మి కదా.
అవును. రమా కాత్యాయని దేవి.
లక్ష్మీదేవి అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుందాం.
మీ దయ శివుడు దయ.
పరమేశ్వరుడి దయ అంతేనా.
నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.